అనంతపురం జిల్లా రాప్తాడులో నిన్నటి రోజున జరిగిన సిద్ధం సభలో ప్రెస్ ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ అల్లరిమూకలు దాడి చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల మీడియా ప్రతినిధులు, ప్రజా సంఘాలు పలు స్టేషన్లలో ఫిర్యాదుల్ని అందించారు. దీనిపై స్పందించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్ రఘువీరారెడ్డి మాట్లాడుతూ సిద్ధం సభ కవరేజ్ కొరకు వచ్చిన ఒక విలేకరిపై అమానుషంగా దాడి చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇది హేమమైన చర్య అని, ఇది చాలా దిగజారుడుతనంగా రఘువీరారెడ్డి పేర్కొన్నారు. దీనిపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజు జగన్ పార్టీ వాళ్ళు పెట్టుకున్నటువంటి రాప్తాడు బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ అనేటువంటి విలేకరి మీద అమానుషంగా దాడి చేయడాన్ని ఖండిస్తా ఉన్నాను. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి కాదు. అదృష్టం ఆయా యాజమాన్యాలు ఆయా పార్టీలకు అనుకూలంగా ఉండవచ్చు. సాక్షి జగన్ పార్టీకి ఉండొచ్చు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశానికి ఉండొచ్చు. అంత మాత్రాన అందులో నెల జీతం కోసం పనిచేసేటువంటి దాని మీదే ఆధారపడి జీవనానికి ఆధారపడినటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా దిగజారుతనం. ముఖ్యమంత్రి గారు వెంటనే అతనికి క్షమాపణ చెప్పాలి. ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అతనికి వైద్య ఖర్చులు కూడా జగన్ పార్టీనే భరించాలి.